యూదా రాజైన హిజ్కియా పరిపాలనలో యూదా దేశము ఎంతో సంతోషముగా ఉండేది. అయితే హిజ్కియా మరణించిన తరువాత హిజ్కియా కుమారుడైన మనష్షే అతనికి బదులుగా 12 సంవత్సరాల వయస్సులో అతడు రాజుగా అభిషేకించబడ్డాడు. కొద్ది రోజులు దేవుని యొక్క ఆశీర్వాదముతో యెరూషలేము అంతా ఎంతో సంతోషముతో ఉంది. కాలము గతించుచు ఉన్నది. అతడు పెరిగి పెద్దవాడవుతూ ఉన్నాడు. అయితే అతని హృదయములోనికి గర్వం ప్రవేశించింది. దేవుని మాటను లెక్క చేయటం మానేశాడు. దేవుని మాటకు విరుద్ధమైన పనులు చేస్తూ ఉన్నాడు. అతని హృదయములో విగ్రహారాధనకు అవకాశం ఇచ్చాడు. విగ్రహాలను చెక్కించి వాటిని ఉన్నతమైన స్థలములో పెట్టి వాటికి ఎత్తైన స్థలములో బలిపీఠాలు కట్టించి అతడు దేవునికి విరుద్ధమైన కార్యకలాపాలు జరిగిస్తూ ఉన్నాడు. అదియుగాక దేవుని మందిరములో బంగారపు విగ్రహాలను ప్రతిష్ఠించి దేవునికి వ్యతిరేకమైన పాపము చేస్తూ ప్రజలందరినీ కూడా విగ్రహారాధన చేసేటట్లుగా వారిని విగ్రహారాధన వైపు నడిపిస్తూ ఉన్నాడు. అంతేకాక తన ఇంటిలో శకునము చెప్పేవారిని, మంత్రగాళ్లను తెచ్చుకుని శకునములు చూపిస్తూ ఉన్నాడు. దేవుడు ప్రవక్తలను పంపించి ఎన్నో పర్యాయములు అతన్ని హెచ్చరించినప్పటికీ కూడా అతడు దేవుని మాటను లెక్క చేయక వారిని హింసించెను. దేవుని ప్రవక్తలు ప్రజలను కూడా హెచ్చరిస్తూ ఉన్నారు, ఇదిగో దేవుని ఉగ్రత మన మీదకి రాబోతుంది అని చెప్పి. అయినను తన మనస్సును మార్చుకొనక బయలుదేవతలకు అతడు బలులు అర్పిస్తూ ఉన్నాడు. తన గర్భమును పుట్టిన కుమారుణ్ణి సైతము ఆ అగ్నిగుండములో బయలువాటికి తను అర్పించి వేశాడు. ఇది చూసిన దేవుని యొక్క ఉగ్రత యెరూషలేము మీదకి రాబోతున్నట్లుగా ఆయన ఎన్నో హెచ్చరికలు ఇస్తూ ఉన్నాడు. అయినప్పటికీ కూడా ఆ ప్రజలు దేవునికి చోటియ్యక బహుభయంకరమైన పాపములో వారు మునిగి తేలుతూ ఉన్నారు. చివరిసారిగా దేవుడు తన ప్రవక్తలను పంపించి రాజును హెచ్చరించారు. ఇదిగో దేవుని ఉగ్రత రాబోతుంది, ఇప్పటికైనా మనసు మార్చుకోమన్నారు. మనష్షే వారిని చూచి హేళన చేస్తూ దేవుని యొక్క వాక్యాన్ని కించపరుస్తూ ఉన్నాడు. అయితే దేవుడు అతనికి వ్యతిరేకముగా అష్షూరు సైన్యాన్ని లేవనెత్తాడు. దేవుడు వారిని లేవనెత్తి మనష్షే మీదకి యుద్ధానికి పంపించాడు. యుద్ధము ప్రారంభమైంది.
శత్రువులు వారి మీద దాడి చేస్తూ ఉన్నారు. వారు రాజనగరులోకి ప్రవేశించారు. ప్రవేశించి రాజభవనములోనికి వెళ్ళి మనష్షేని వారు బందీగా పట్టుకున్నారు. అతనిని గొలుసుల చేత బంధించి అతనిని తీసుకుని వారి రాజ్యానికి బయలుదేరుతూ ఉన్నారు. ఒకప్పుడు గర్వించిన రాజు శత్రువుల చేతిలో బందీగా వెళుతూ ఉన్నాడు. అతనిని తీసుకువెళ్లి చెరసాలలో వేశారు. చెరసాలలో ఉన్న అతనికి తన జీవితం మొత్తము కనిపిస్తూ ఉంది. అతడు దేవునికి వ్యతిరేకంగా బ్రతికాను అని గ్రహించి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాడు. ప్రభువా, నేను పాపము చేసి ఉన్నాను, నన్ను దయతో క్షమించు, నీకు వ్యతిరేకముగా నేను గడిపాను ప్రభువా, నన్ను క్షమించు నాయనా అని తన పాప జీవితాన్ని దేవుని సన్నిధిలో సరిచేసుకుంటూ ప్రార్థిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క కరుణ అతని మీద దిగింది. అతడి యొక్క ప్రార్థన దేవుని యొక్క సన్నిధికి చేరింది. దేవుడు అతడు ప్రార్థన విన్నాడు. అతని యొక్క పశ్చాత్తాపాన్ని చూసిన దేవుడు కరుణించి ఆ యొక్క అష్షూరు యొక్క రాజు మనసును మార్చాడు. అతడు మనష్షేను బంధకాలలో నుండి విడుదల చేసి యెరూషలేముకు పంపించాడు. అతడు తిరిగి యెరూషలేముకు ప్రయాణమవుతూ ఉన్నాడు. ఇప్పుడు అతని గర్వము అణిచివేయబడింది. అతడు పూర్తిగా మార్పు చెందాడు. ప్రజలందరూ కూడా ఆ రాజును చూసి ఎంతో సంతోషిస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు పాత మనిషే కాదు, అతడు కొత్తగా మార్పు చెందాడు. అతడు దేవుని మందిరానికి వెళ్ళాడు. నా వల్లే దేవుని యొక్క మందిరము అపవిత్రపరచబడింది అని గ్రహించాడు. అయితే ఇప్పుడు యెరూషలేములో దేవుని యొక్క సన్నిధి ప్రకాశిస్తూ ఉంది. మరి ఒక కొత్త అధ్యాయాన్ని దేవుడు ప్రారంభించబోతూ ఉన్నాడు. మనష్షే దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థిస్తూ దేవుడు తనను మార్చిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవుడు మందిరములో అతడు నిలవబెట్టిన విగ్రహాలను బలిపీఠములో అన్నిటినీ తీసివేశాడు. పరిశుద్ధ స్థలములో ఉన్న వాటి అన్నిటినీ తీసివేశాడు. మరలా దేవునికి ఆరాధన ప్రారంభమయ్యింది. ప్రజలందరూ కూడా దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు. యెరూషలేము వారందరూ కూడా, యూదా ప్రజలందరూ కూడా మరలా దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నారు. వారు మరలా దేవుని తట్టు తిరిగి ఎంతో సంతోషముతో ఉన్నారు.
ఇప్పుడు మనష్షే మూర్ఖుడు కాదు, ఎందుకంటే తనలో ఉన్న గర్వాన్ని దేవుడు తీసివేశాడు. పశ్చాత్తాపం అతన్ని దీనుడిగా చేసింది. మరలా యెరూషలేము దేవుని కృపచేత కట్టబడింది. ఎంతో సంతోషముతో అక్కడ ప్రజలు జీవిస్తూ ఉన్నారు. మనష్షే తన మరణము వరకు దేవునికి నమ్మకంగా బ్రతికాడు. పశ్చాత్తాపడిన రాజుగా అతడు సాక్ష్యము పొంది ఉన్నాడు.